హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome welcome to ఆరిలి Sri Jyothi Srinivas vlogs. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఫుల్ హ్యాపీగా బాగున్నాను. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి. చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇప్పుడైతే నేను ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఒక్కసారి మీరు కూడా ఈ విధంగా ఉప్మా ట్రై చేయండి. గోధుమ రవ్వతో ఉప్మా ఎలా చేస్తారో ఇప్పుడు నేను నా స్టైల్లో ఇప్పుడు నీకు చూ మీకు అందరికీ చేసి చూపిస్తున్నాను. అలాగే చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇలాగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నాకైతే ఉప్మా రవ్వ ఇలా చేసుకుంటే ఇంకా ఇష్టం. అలాగేనా మీరు ఇప్పుడైతే ప్రాసెస్ ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను చూడండి. స్టవ్ ఆన్ చేసాను, ప్యాన్ పెట్టాను, కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. గీ ఉంటే గీ వేసుకోవచ్చు, నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవచ్చు, లేకపోతే ఆయిల్ అయినా వేసేసుకోవచ్చు. వేసేసుకొని రవ్వ మనకి ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ రవ్వ అయితే వేసేసుకొని లైట్ గోల్డెన్ కలర్ అంతలా కాకపోయినా కొంచెం ఫ్రై చేసుకోవాలి, వేగించుకోవాలి. వేగించుకున్నాక కొంచెం తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా ఉండలు కట్టకుండా చూసుకోండి, కలుపుతూ ఉండాలండి, అడుగు పట్టకూడదు, మాడిపోకూడదు, ఓకేనా? ఇలా మన కలుపుతూ ఉంటే రవ్వ అయితే తొందరగా ఫ్రై అయిపోద్ది. సిమ్లో పెట్టమాకండి, సిమ్లో పెట్టండి, కానీ పెట్టేసి అలాగ వదిలేస్తే మాడిపోయింది. మళ్ళీ అదే ప్యాన్ మళ్ళీ రవ్వ వేరే బౌల్లోకి తీసేసుకున్నాను.
తినకూడదురా.
మళ్ళీ అదే ప్యాన్లోనైతే కొంచెం హీట్ చేశాక కొంచెం ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఆయిల్ వేసుకున్నాక నేను తీసుకున్న ప్రాసెస్ ఏంటంటే శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, పలుకులు, అలాగే కరివేపాకు, ఈ నాలుగు ఐటమ్స్ అయితే వేసేసుకున్నాను. వేసేసుకొని ఇందులో మీకు నచ్చినట్టయితే కొంచెం జీడిపప్పు కూడా యాడ్ చేసుకోండి, బాగానే ఉండిద్ది. కొంచెం జీడిపప్పు నేనైతే యాడ్ చేసుకోలేదండి. ఇలా యాడ్ చేసుకున్నాక లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి ఇప్పుడైతే నేను కొంచెం ఉల్లిపాయలు నీట్గా నిలువుగా కట్ చేసుకున్నాను, వన్ ఆనియన్, అలాగే బీన్స్ are carrot చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. మనకు కారానికి సరిపడినంత పచ్చిమిరపకాయలు అయితే వేసేసుకున్నాను. చిన్నపిల్లలు తింటే తినేటప్పుడు కొంచెం కారం తక్కువగా వేసుకోవాలి కాబట్టి నేనైతే కొంచెం కారం అయితే తక్కువగానే వేసుకున్నాను. టూ పచ్చిమిరపకాయలు అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు మొత్తం అయితే ఫ్రై చేస్తున్నాను. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం అయితే ఫ్రై చేస్తూ ఉండాలి. ఇప్పుడైతే నేను ఒకే ఒక టమోటా అయితే కట్ చేసి పెట్టుకున్నాను, టమోటా కూడా వేసేసుకున్నాము. వేసేసుకొని మనం కలుపుతూ ఉండాలండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనమైతే కలుపుతూ ఉండాలి. కొందరైతే వేరే విధంగా కూడా చేస్తారు చాలా వరకు. నేనైతే ఈ ప్రాసెస్లో అయితే నేను చేస్తున్నాను. ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి, స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫుల్ వీడియో అయితే. కొంచెం నేనైతే ఉప్పు వేసేసుకున్నాను. వెజిటేబుల్స్ అన్నీ వేసుకున్నాను కదా, వెజిటేబుల్స్కి మగ్గాలి కదా, ఉప్పు కూడా పట్టాలి కాబట్టి మనమైతే ఫస్టే ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని కలుపుతూ ఉండాలండి, మూత ఏమీ లేదు, అలా కలుపుతూ ఉండండి. అడుగు పట్టకుండా చూసుకోండి, అంతే, మాడిపోకుండా కొంచెం కలిపేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇలాగ కలిపే కొలది మనకైతే ఫ్రై అయిపోయింది చక్కగా నీట్గా అయితే ఇలాగ ఫ్రై అయిపోయింది. మనం ఇలా ఫ్రై చేసుకోవచ్చు. మనం గోధుమ రవ్వే కాకుండా నార్మల్ రైస్ రవ్వ ఉంటుంది కదా, ఆ విధంగా అయినా చేసుకుంటే ఇంకా బాగుండిద్ది. చాలా మందికి ఇష్టం కూడా ఆ విధంగా కూడా. గోధుమ ఇప్పుడంటే ఏంటంటే గోధుమ రవ్వతో ఎక్కువ శాతం తింటున్నారు, ఎక్కువ శాతం కూడా చేస్తున్నాం కూడా. మామూలుగా బియ్యం రవ్వతో కూడా మనం చేసుకోవచ్చు ఉప్మా అనేది. ఇప్పుడైతే వన్ గ్లాస్ వాటర్ అయితే వేసేసుకున్నాను నేను. వాటర్ వేసేసుకొని కొద్దిసేపు మరగాలి. వాటర్ అనేది కొంచెం మరిగితే, ఇలాగ మరిగిన తర్వాత మనమైతే కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలి రవ్వనైతే. నేను వీడియో ఒక చేత్తో తీస్తున్నా, ఒక చేత్తో రవ్వ వేయలేను కాబట్టి, ఎందుకంటే రవ్వ వే వేసేయకూడదు వెంటనే, మనం కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉంటే ఉండలు కట్టకుండా రవ్వ ఉప్మా అయితే బాగుండిద్ది. అందుకోసమే నేనేం చేశానంటే కొంచెము వేసాను, వీడియో కోసం అయితే కొంచెం వేసాను. ఉండలు కట్టేస్తే మళ్ళీ వేస్ట్గా పోయేది కదా, మళ్ళీ నేను స్కిప్ చేసి కలుపుతూ ఉన్నాను. ఇలాగా కలుపుతూ ఉండాలి. ఒక చేత్తో రవ్వ వేయాలి, ఒక చేత్తో అయితే మనం కలుపుతూ ఉండాలి. అప్పుడే రవ్వ ఉప్మా అనేది బాగుండిద్ది. ఇలా కొంచెం కొంచెం వేసుకొని నేనైతే కలుపుతూ ఉన్నాను. మీరు ఈ ప్రాసెస్ రెండు చేతులతో, ఒక చేత్తో రవ్వ వేసుకోవాలి, ఒక చేత్తో మనం గరిటతో కలుపుతూ ఉండాలండి. ఇలా కలిపేటప్పుడే బాగుండిద్ది. ఇప్పుడు మనం కొంచెం కొంచెం రవ్వ వేసుకుంటున్నానండి. చూడండి ఇలా వేసుకుంటున్నాను. నాకైతే గట్టిగా కాదు సాఫ్ట్గా ఇష్టం ఉప్మా అనేది, అందుకోసమే నేనైతే సాఫ్ట్గానే చేసుకుంటున్నాను, గట్టిగా అయితే చేసుకోవడం లేదు. ఇలా కలుపుతూ కలుపుతూ ఉండలు కట్టకుండా అయితే మనం చూసుకోవాలి. నాకైతే ఉప్మా రవ్వ రవ్వ అయితే గోధుమ రవ్వతో అయితే సాఫ్ట్నెస్గా భలే ఉండిద్దండి. నాకైతే చాలా ఇష్టం. గట్టిగా అయితే నేను ఎప్పుడు చే చేయను. ఇలా సిమ్లో పెట్టుకొని మనమైతే ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవాలి. ఇలాగ చూడండి, కొద్దిసేపటి తర్వాత ఈ విధంగా మనకి కనిపిస్తుంది ఉప్మా అయితే చాలా టేస్టీగా ఉందండి. ఇందులో మీకు నచ్చినట్టయితే కొంచెం అల్లం కూడా వేసుకోవచ్చు, అల్లం అయితే వేసుకోవచ్చు, కానీ నేనైతే వేసుకోలేదండి అల్లం. ఇలాగైతే ఇంకా బాగుండేది. నాకు ఇష్టమే అల్లం వేసుకోవడం, బాబు కూడా తింటాడు కదా, అందుకోసం నేనైతే అల్లం అయితే వేయలేదు. ఇప్పుడు ఉప్మాల కాంబినేషన్ పల్లీ చట్నీ చూడండి. పల్లీ చట్నీ వీడియో కూడా ఫస్ట్ ఒకసారి చేసి పెట్టాను, ఒకసారి చూడండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. అంతేనండి, పల్లీ చట్నీ ఉప్మా రెడీ అండి, గోధుమ రవ్వ ఉప్మా. Thank you.